ఏ పేపర్? మరీ అంత అధ్వానం నేనే
లేదు, చాలా ఇది చెప్పినాడు చెప్ప కమిషనర్.
పిల్లలు కింద పడినారంటే పోతే ఏం చేయాలా, పడితే అని కూర్చోరు. కమిషనరే.
చిక్కే అవుతుంది.
చిక్కే, చిక్కే, ఆతే ఉన్నా, ఆతే.
हाँ, अंदर कुत्ता खड़ा रहता है। కాలనీలు, గలీజ్ నీళ్ళు ఇంట్లో పోతున్నాడ. కుక్కలు, కోతులు, తేళ్ళు కూడా పట్టుకున్నాడు ఏమి.
అన్ని పురుగులు, ఏం మాట్లాడలేదు.
ఆ ఇంట్లో ఉంటాడా అట్లా?
ఆ?
పోలేరా, పోలే అవి.
అన్ని ఇస్తున్నారు.
జామ్ అయిపోయింది అంతా.
కమిషనర్ మొన్నటి వేళ వచ్చిన రోజు మీ పిల్లలు పడితే నేనేం చేయలేయా అన్నాడు.
జవాబుదారు మాకేమి?
పండగ అయిపోయినాక మరుసటి రోజు నేను చేపిస్తాను, నేను హామీ అన్నాడు. పండగ అయిపోయింది, మాకు సమాధానం కమిషనర్ వచ్చి చెప్పేంత వరకు మేము లేము.
పిల్లలు పడినా పర్వాలేదంటే వాళ్ళ కడుపు కొట్టకూడదు అంట. పిల్లలు పడినా పర్వాలేదంటే వాళ్ళ కడుపు కొట్టకూడదు అంట.
మా పిల్లలకి ఎవరు గ్యారంటీ ఇచ్చేది ఇంకా?
ఇంతవరకైనా కానీ ఇంట్లో కూర్చున్నాం. అవును, మున్సిపాలిటీ వాళ్ళు ఏమైనా వస్తున్నాడా? బయటకు ఏమైనా వచ్చి మాకు చెప్తున్నాడా సమాధానం?
ఆ పైసలు నీళ్ళన్నా బంద్ చేసి దాన్ని ఏదో చేస్తే కదా. ఇప్పుడు కాలువ చేయాలంటే ఆ వచ్చే నీళ్ళని బంద్ చేసుకొని ఇది చేస్తారు.
వాళ్ళు ఇబ్బంది పడితే ఈ పక్క ఇబ్బంది
అంటే ఈ పక్క వాళ్ళు ఎంత ఇబ్బంది పడండి, ఆ పక్క వాళ్ళు ఇబ్బంది పడకూడదు. మున్సిపాలిటీ వాళ్ళు ఇబ్బంది పడకూడదు, వాళ్ళ కడుపును కొట్టకూడదు.
మేము కట్టుకోవాలా?
ఇక్కడ 15 ఇండ్లు మాత్రం ఏమైనా కొట్టు సాయనే. నీళ్ళు అవి యాడికి పోకోకుండా లోపలికి ఇంట్లో ఊరుతున్నాయి నీళ్ళు అవి. పురుగులనా? నీళ్ళు, నీళ్ళు కూడా వస్తున్నాయి లోపలికి.
కాల్జర్లు.
కాల్జర్లు, పెద్దవే.
పాము పిల్లలు అన్ని చంపుకుంటున్నాం. ఎన్నని చంపాలా? మేమే చచ్చిపోతామేమో అని భయం అయి వచ్చినాం ఇంకా.
లక్ష రూపాయల సరుకు.
నీళ్ళు వస్తున్నాయి ఇళ్ళలోకి.
ఒక రోజా, 2 నెలల నుంచి తిరుగుతున్నాం మేడం మేము. కానీ మాకు కానీ ఓర్పు చచ్చిపోయింది. పొద్దున వస్తా, మధ్యాహ్నం పంపిస్తానన్న సార్. మీ మాటకి విలువ ఇచ్చిపోతున్నాం మనం. నాలుగైంది, ఒక్కరు కూడా తొంగి చూడలేదు.
ఇప్పుడే బంద్ చేయాలా? ఇప్పుడే బంద్ చేయాలా? పోయి చెప్పండి అన్న. పోయి చెప్పండి, ఈ రోజే బంద్ చేయాలా? ఏనా కాజల్ నా పిల్లలు ఉన్నారా? కొడితే ఆడ కూడా చూస్తారు.
भाई, काय के वास्ते भाई कर रहे धरना भाई?
धरना कई वास्ते करने बोला?
नाले वास्ते भाई।
नाला।
नाले आगे ये हाथ
డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, దానివల్ల.
ड्रेनेज का प्रॉब्लम है, इतना आता पानी।
మా పిల్లలు
పడితే పడినే, పిల్లలు పడినా పర్వాలేదు.
కమిషనర్ बोला थे।
కమిషనర్ ఆకు పడేతో పర్వాలేదు, పిల్లలు వాళ్ళ కడుపు కొట్టకూడదండి అబ్బా.
అప్పుడే ఆడ ధర్నా చేసింది అయిపోయింది.
4 నెలల నుంచి చేస్తున్నాం, ఏం పరిష్కారం లేదు. వస్తారు, ఓ ఇద్దరు పంపించినారు, రోడ్డు బలిదెంగినారు. కానీ బండలు బలిదెంగేకి, మెట్లు బలిదెంగేకి ఒక 20 మంది వచ్చినారు మున్సిపాలిటీ వాళ్ళు.
అవునా?
అంతే. ఆ పొద్దు నుంచి ఇప్పుడు దసరా పండగ అయిపోయా, మళ్ళీ దీపావళి వస్తుంది. ఆ? ఎవరు పలకడం లేదు.
రైట్, మున్సిపాలిటీ వాళ్ళు పలకడం
మున్సిపాలిటీ వాళ్ళు ఎవరు వచ్చినారు, చేస్తామంటున్నారు, అంతే.
అవును.
ఇళ్ళలోకి నీళ్ళు వస్తున్నాయి, పిల్లలు పడితే కానీ మున్సిపల్ కమిషనర్ ఏం పడితే ఏం చేయాలంటారు? అవతల నుంచి మాకు ఆ సందు నీళ్ళన్నా బంద్ చేయండి.
అవును.
పై నుంచి వచ్చే నీళ్ళు, నాలుగు సందుల నీళ్ళు వస్తాయి.
పడితే పనిలే.
కావాలంటే తిలక్ నగర్లో వచ్చి చూడండి, ఎంత లోతున్నాయి నీళ్ళు, ఎంత గలీజ్ ఉందో, పాసి పట్టిపోయినాయి.
చూపిస్తా, వీడియో కూడా చూపిస్తా.
ఏం లేదు, కమిషనర్ ఈ పక్క నుంచి ఆ పక్క లైన్ దాటి ఇప్పుడు ఇటు వచ్చి కూర్చోమని అంతే.
అంతే, ఇప్పుడు వచ్చి చూడమను.
లేదు, దాటమని లైన్.
రాడు. రానే రాడు. వచ్చిన ముఖమే కదా అది. వచ్చిన ముఖమే కదా అది.
बस का भाई पैसा।